అందరు బాగున్నారా? ఇవాళ నేను dosakaya pappu చేస్తున్నానండి. ఇగో ఇది ముందు ఒక కప్పు పోసిన, ఇది కడగాలి, నీట్గా కడుక్కొని ఒక రెండు సార్లు కడిగేసి ఇగో మళ్ళీ మంచినీళ్ళు బిందెలే వాడుతున్నానండి. ఇవి ఇవి ఒక్కసారి ఉడక పోసి అందరు కందిపప్పుతో చేస్తారు, ఇది సల్వా అని నేను పెసరపప్పుతో చేస్తున్నాను. ఒకసారి దీని టేస్ట్ కూడా చూడండి. ఇగో పెసరపప్పు కడిగిన ఇగో రెండు గ్లాసులు పోస్తున్నానండి. ఇగో గ్లాస్ అన్నర పోసిన వాటరు. ఇగో రెండు దోసకాయలు, ఇగో ఒక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఇగో రెండు, కరివేపాకు, లాస్ట్కు కొత్తిమీర వేయాలి. ఇగో ఇగో రెండు టమాటాలు అన్నీ కుక్కర్లో వేయాలండి. అన్నీ కుక్కర్లో వేసి అందరు కందిపప్పుతో చేస్తారండి. ఇది సల్వా మంచి ఎండకు దోసకాయ సల్వనే పెసరపప్పు సల్వనే. ఒకసారి ఇట్లా కూడా ట్రై చేసి చూడండి. ఇగో పసుపు వేస్తున్నాను, ఇగో కారం వేస్తున్నానండి. ఒక కప్పుకు రెండు స్పూన్లు ఏనండి, ఒక స్పూను ఉప్పు. ఒకసారి ఇది కలపాలి. కలిపినాక నీళ్ళు సరిపోతుందో లేదో చూసుకొని ఇంకా కొన్ని పోసుకోవాలి. ఇట్లా కలిపేసి ఒక రెండు విజిల్లు పెట్టాలండి. దోసకాయ మళ్ళీ ఏంది టమాటా అన్నీ ఉన్నాయి కదా పులుపు, ఒక రెండు విజిల్లు పెడితే సరిపోతుంది. ఇక కుక్కర్ మూత పెట్టాలండి. ఇక పెడుతున్నా, కుక్కర్ మూత పెడుతున్నా. ఇక పొయ్యి మీద ఇక పొయ్యి ఆన్ చేసి పొయ్యి మీద పెట్టేస్తున్నా. రెండు విజిల్లు వచ్చినాక తీసి చూసి మళ్ళీ అలాగా పోసు పెట్టాలి. తాలింపు పెట్టేటప్పుడు కూడా నేను చూపిస్తాను, పప్పు ఉడికేటప్పుడు చూపిస్తా. రెండు షీట్లు వచ్చినాయండి. ఇక రెండు షీట్లకు తీస్తున్నా. కొంచెం నానబెడితేనేమో తీస్తున్నానండి, మూత తీస్తున్నాను, కుక్కర్ మూత చూడండి. ఏనండి, మరి మెత్తగా కాకుండా పలుకు కాకుండా ఇట్లా ఉంటుందండి, బాగుంటుంది. ఏనండి, ఇక పప్పు తాలింపు కొరకు బాగుని బౌల్ పెడుతున్నానండి. ఏనండి, బౌల్ పెడుతున్నా. ఇగో ఏంది పోసుకోండి. ఇగో రెండు ఎండుమిర్చి, ఇగో ఒక స్పూను ఏంది శనగపప్పు, ఒక స్పూను మినపప్పు, జీలకర్ర ఆవాలు. లాస్ట్కి దించినాక కొత్తిమీర వేయాలి. ఇగో నూనె పోస్తున్నా, ఇగో ఆయిల్ పోసుకో, ఆయిల్ పోస్తున్నాను. ఇగో అన్నీ వేసేస్తున్నానండి. అన్నీ ఒకటేసారి వేసేసి జీలకర్ర ఆవాలు గోలినాక కొంచెం అంతా పసుపు వేయండి. పసుపు వేసినాక పప్పు డైరెక్ట్ పప్పు వేసేస్తే అయిపోతుంది. ఇవేనండి, ఇది కొద్దిగా రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఉడికినాక ఇక బంద్ చేసాడు. ఇకనండి ఇగో ఇట్లా అయింది. కొంచెం పలసగా ఉండాలంటే ఇట్లా దించుకోవచ్చు. ఇది చల్లగా అయితే కొంచెం గట్టిగా అవుతుంది. ఇక నేను కొంచెం గట్టిగా కావాలని కొద్దిగా ఉంచుతాను, ఇక అది మీ ఇష్టం అండి. ఇక కొత్తిమీర వేసేసుకొని పలసగా అంటే ఇట్లా బంద్ చేసుకోవాలి. కొంచెం దగ్గరికి కావాలంటే ఇంకా ఒక రెండు నిమిషాలు ఉంచండి. ఇది ఈజీ అండి, ఏం పని ఉండదు. అన్ని కుక్కర్లు వేసేసి ఇది సల్వా మంచిది, ఏం పని ఉండదు, తొందరగా అయిపోతుందండి. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి, బాగుంటుందండి. అందరు కందిపప్పుతో చేస్తారు కానీ నేను ఇవాళ పెసరపప్పుతో చేసిన, ఇది కూడా చూడండి. బాగుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.